మీ అందరికీ ప్రభు తోడైండి. ఆయన మీతో ఉండి విజయాన్ని ఇచ్చి ప్రభు సహాయం చేసి కాపాడును గాక. లోకేష్ గారు వారి యొక్క నాయకత్వాన్ని బట్టి కూడా మేము ప్రత్యేకంగా మేము వందనాలు చెల్లిస్తున్నాం. మేడం గారికి ప్రత్యేకంగా స్వాగతాన్ని పలుకుతున్నాం. మా యొక్క చర్చ్ కమిటీ అంతటి పక్షంగా మేము వందనాలు తెలియజేస్తున్నాం. Thank you. మీ మధ్యలో ఇక్కడ ఏ విధమైన దేవుని యొక్క తావులని ప్రణాళికలు సహకరించవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే దేవుని సన్నిధి చివరి వచనం మనం పాడుకుందాం. మనసు యేసు మరణవాడ అనేటువంటి కీర్తన చివరి వచనాన్ని మనం పాడుకుని సర్వీస్ మనం స్టార్ట్ చేసుకుందాం. చిన్న బిడ్డలు ఇక.
జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం అని. అంతే, అక్కడితో వాళ్ళు అతన్ని చంపేశారు. అది మన తెలుగుదేశం కార్యకర్తల్లో ఉండే ధైర్యం. అట్లానే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి, ఆయన ఎప్పుడు మర్చిపోరు కార్యకర్తని, పేరు పేరున ఆయన గుర్తుంచుకుంటారు. ఆయన వెళ్ళి ఆ కార్యకర్త పాడు మోసారు ఆయన. అది ఆయన ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోరు ఆయన. అట్లానే నందనం సుబ్బయ్య, ఆయన కూడా ఇట్లా శాండ్ మాఫియా జరిగేటప్పుడు ఆయన కూడా వెళ్ళి ఎదుర్కొంటే ఈ వైసీపీ రాక్షసుల్ని అట్లానే అక్కడికక్కడ ఆయన పొడిచి చంపేశారు. అట్లానే హంసవేణి బంగారుపాలెంలో తెలుగుదేశం కార్యకర్త స్త్రీ, స్త్రీ అనేది కూడా చూడకుండా ఆ అమ్మాయి చేసింది ఏం లేదు. ఆ నీళ్ళు వచ్చే పంపులో నీళ్లు కొట్టుకుంటే అది నీళ్లు రావట్లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి వర్షాలు లేవని కూడా తెలుసు. అయినా ప్రజలకి, కార్యకర్తలు వదిలేయండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమీ చేయలేరు. వాళ్ళు పొట్టలు నింపుకోవటం, వాళ్ళు జేబులు నింపుకోవటమే సరిపోతుంది. నీళ్ళు రావట్లేదని తెలుగుదేశం మిమ్మల్ని అందరినీ చూసి ముందు వెనకాల పక్కన మీరందరూ నన్ను కాపాడుతున్నారు. అది ఎందుకు? మీ మీకు తెలుగుదేశం పార్టీ మీద ఉండే గౌరవం, చంద్రబాబు నాయకత్వం మీద మీకుండే గౌరవం, అది నాకు సంతోషం. కానీ అట్లానే ఒక పక్కన బాధ కూడా, ఎందుకంటే ఇట్లా కుటుంబం బాధతో ఉన్నప్పుడు మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలని.
మీకు ఒకటే గుర్తు చేయాలనుకుంటున్నాను మీ కార్యకర్తలకి, మనం ఈ ఐదేళ్ళు చాలా ఎదుర్కొంటున్నాం. ఇంకా కొన్ని రోజులే మిగిలింది ఈ ప్రభుత్వం అరాచకాలకి. కొంతమంది కార్యకర్తలు నా మనసులో ఎప్పుడు ఉండిపోతారు. ఒక్కరు మాచర్ల సుబ్బయ్య, ఆయన్ని ఈ వైసీపీ రాక్షసులు ఆయన్ని పట్టుకుని కొట్టి ఆయన మెడ మీద కత్తి పెట్టి జై వైసీపీ జై జగన్ అని చెప్పమంటే అది తెలిసి మళ్ళీ అక్కడ వైసీపీ రాక్షసులు ఆ అమ్మాయిని పట్టుకుని రెండు కళ్ళు పీకేశారు. అది జరుగుతుంది మన కార్యకర్తలకి. మీరందరూ చాలా ఎదుర్కొంటున్నారు నాకు తెలుసు. అట్లా తెలిసి నాకు తెలిసి కొంతమంది అట్లా ఎంతమంది కార్యకర్తలు మీరందరి జీవితాలు ఆంధ్రప్రదేశ్కే కాదు తెలుగుదేశానికే మీరందరూ త్యాగాలు చేస్తున్నారు. ఒక మహాత్మా గాంధీ గారే కాదు, మీరందరూ కూడా మీరు ఆంధ్రప్రదేశ్కి త్యాగాలు చేస్తున్నారు. అది మనలో ఉండే గొప్పతనం. ఈ రాష్ట్రాన్ని మనందరం కాపాడుకోవాలి, మనందరం ముందుకెళ్ళాలి, చెయ్యి చెయ్యి కలిపి. తండ్రి ఎంత అవసరమో ఒక కుటుంబానికి అట్లానే ఒక నమ్మకమైన నాయకుడు అవసరం ఈ పార్టీకి, ఈ రాష్ట్రానికి. అది ఒక్కడే ఉన్నాడు, ఆయన చంద్రబాబు నాయుడు గారు. అందుకే వచ్చేది మన ప్రభుత్వమే. ఆ ప్రభుత్వం రావాలంటే మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపి తెలుగుదేశం జెండా పైకి పుచ్చుకుని మనందరం కలిసి ముందుకెళ్దాం. మే పదమూడున మనం ఓటేద్దాం, మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్దాం. అది ప్రజల ప్రభుత్వం, అది ఒక్క రాక్షస పాలన మాత్రం కాదు. మీ అందరికీ తెలుసు చంద్రబాబు గారి నాయకత్వం గురించి. ఇది మీకు తెలియజేయాలనుకుంటున్నాను, మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఎస్పెషల్లీ యువకులు మీరందరూ ముందుకు రావాలి. మా తరం తర్వాత మీరే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరందరూ చేయి కలిపి మీ కోసం మీరు పోరాడుకోవాలి, మీ భవిష్యత్తు కోసం, ఉద్యోగాల కోసం. రేపు మీరు పెళ్లి కాబోతుంది, మీ కుటుంబం కోసం కూడా మీరు ఆలోచించి ముందుకెళ్ళాలి. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.